రైతులకు భారీ శుభవార్త. pm కిసాన్ samman nidhi కింద ఈ రోజు అకౌంట్లో డబ్బులు పడనున్నాయి. అయితే దీనికి సంబంధించిన కొన్ని విషయాలు అయితే ఇప్పుడు ఈ వీడియోలో చర్చించుకుందాం. ఒకవేళ మీకు డబ్బులు రాకపోతే ఏం చేయాలి, అదేవిధంగా మనకు డబ్బులు పడ్డాయా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి, ఈ విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వారణాసి పర్యటనలో భాగంగా పీఎం కిసాన్ నరేంద్ర మోడీ డబ్బులను దేశవ్యాప్తంగా 9.26 కోట్ల మంది రైతుల ఖాతాల్లో 20,000 కోట్ల రూపాయలను 17వ విడతగా జమ చేయబోతున్నారు. అయితే ఇక్కడ మనం రెండు విషయాలను తెలుసుకోవాలి. చాలా మందికి పీఎం కిసాన్ డబ్బులు ఇంకా రాలేదు. ఇప్పటికే నరేంద్ర మోడీ 16 విడతలుగా 32,000ను ప్రతి రైతు ఖాతాలో జమ చేశారు. కానీ కొంతమందికి 2,000 కూడా రాలేదు. ఒకసారి అప్లై చేశారు, అప్పటికి రాకపోవడంతో తర్వాత ఏం చేయాలో తెలియక పీఎం కిసాన్ డబ్బులను అలాగే వదిలేస్తున్నారు. వారికి డబ్బులు రాకపోవడానికి కారణాలేంటో ఇప్పుడు చెప్తాను వినండి. నేను ఇప్పుడు రెండు విషయాల గురించి ఈ వీడియోలో చెప్తాను. ఒకటి, మీకు డబ్బులు పడ్డాయా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి. రెండవది, ఒకవేళ మీకు డబ్బులు రాకపోతే ఏం చేయాలో చెప్తాను. ఈ రెండు విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మీకు ఇప్పటి వరకు డబ్బులు రాకపోతే ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. మీకు డబ్బులు రాకపోవడానికి రెండు కారణాలు ఉంటాయి. ఒకటి, మీరు అప్లికేషన్ చేసుకున్న తర్వాత మీకు సంబంధించిన అలాగే మీ ఖాతాకు సంబంధించిన వివరాలు సరిగ్గా ఉన్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. రెండవది, మీరు పీఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించిన ఈకేవైసీ కంప్లీట్ చేశారా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. దీన్ని ఎలా చెక్ చేసుకోవాలంటే, ఒకవేళ మీరు ఆన్లైన్ లో చెక్ చేసుకోవాలంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించిన వెబ్సైట్ ఉంటుంది. ఆ లింకును ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఒకవేళ మీరు చెక్ చేసుకోవాలంటే చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు తెలియకపోతే మీ దగ్గరలో ఉండే కామన్ సర్వీస్ సెంటర్ అంటే మీ సేవ కానీ ఈ సేవ కానీ ఇలాంటి సర్వీస్ సెంటర్కి వెళ్ళి మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం డబ్బులు పడ్డాయా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాం.
మీకు పీఎం కిసాన్ డబ్బులు పడ్డాయా లేదా అనేది తెలుసుకోవాలంటే ముందుగా మీరు గూగుల్లో రండి. గూగుల్కి వచ్చిన తర్వాత పీఎం కిసాన్ అని టైప్ చేయండి. పీఎం కిసాన్ టైప్ చేసిన తర్వాత దాన్ని సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన తర్వాత మీకు ఫస్ట్ వెబ్సైటే వస్తుంది, అఫీషియల్ వెబ్సైట్ pmkisan.gov.in అనే వెబ్సైట్కి మీరు లాగిన్ అంటే క్లిక్ చేయండి. ఆ లింక్ని క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా అయితే డాష్ బోర్డ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు మూడు ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అంటే కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలంటే ఇక్కడ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఈకేవైసీ కాకపోతే ఇక్కడ ఈకేవైసీ అని సెంటర్లో ఉంది కదా, దీన్ని క్లిక్ చేసి చేసుకోవచ్చు. లేదా మీరు ఇప్పుడు మీ స్టేటస్ మీకు అమౌంట్ అనేది వచ్చాయా రాలేదనేది తెలుసుకోవాలంటే ఇక్కడ now your status ఉంది కదా, దీన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు now your registration number అని ఉంది. ఇక్కడ ఎంటర్ రిజిస్ట్రేషన్ నెంబర్ అని చూపిస్తుంది. ఎంటర్ రిజిస్ట్రేషన్ నెంబర్ అంటే రిజిస్ట్రేషన్ నెంబర్ ఎక్కడ ఉంటుందని ఆలోచిస్తున్నారా? అయితే ఇది మీకు తెలియకపోతే ఇక్కడ ఎలా తెలుసుకోవాలో కూడా నేను చెప్తాను. ఇక్కడ మీకు ఫోన్ నెంబర్ ఎంటర్ చేయవద్దు, ఫోన్ నెంబర్ కాదు రిజిస్ట్రేషన్ నెంబరు. ఇక్కడ పైన now your registration number అని ఉంది కదా, ఒకవేళ మీకు రిజిస్ట్రేషన్ నెంబర్ తెలియకపోతే దీన్ని క్లిక్ చేయండి.
తెలిస్తే అక్కడ క్లిక్ చేసి మీరు అక్కడి నుంచే ప్రొసీడ్ అవ్వచ్చు. ఇదేంటంటే మీకు ఒకవేళ ఎవరికైనా తెలియకపోతే అది ప్రాసెస్. ఇక్కడ మీరు రెండు విధాలుగా అయితే మీ రిజిస్ట్రేషన్ నెంబర్ని అయితే ఫైండ్ చేయొచ్చు. అందులో మొదటిది మొబైల్ నెంబర్ కానీ ఆధార్ నెంబర్ తోటి అయితే మీరు ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత కింద క్యాప్చా ఇచ్చి గెట్ ఓటీపీ అని కొడితే మీకు డీటెయిల్స్ అనేవి వస్తాయి. మొబైల్ నెంబర్కి ఓటీపీ వచ్చిన తర్వాత ఓటీపీ ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మీరు గెట్ డీటెయిల్స్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేస్తే మీకు మీ రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే కనిపిస్తుంది. మీరు దాన్ని కాపీ చేసుకోండి. కాపీ చేసుకున్న తర్వాత ఇక్కడ బ్యాక్ బటన్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేయండి. దీన్ని క్లిక్ చేస్తే మీరు మళ్ళీ హోమ్ పేజ్కి అయితే వస్తారు. హోమ్ పేజ్కి వచ్చిన తర్వాత ఇక్కడ మళ్ళీ now your status ఉంది కదా, దీన్ని క్లిక్ చేయండి. దీన్ని క్లిక్ చేసిన తర్వాత మీరు ఏదైతే కాపీ చేశారో డీటెయిల్స్ అంటే రిజిస్ట్రేషన్ నెంబరు, దీన్ని ఇక్కడ హోల్డ్ చేసిన తర్వాత పేస్ట్ చేసేయండి. పేస్ట్ చేస్తే మీకు అక్కడ మీ రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే అక్కడ పేస్ట్ అవుతుంది. తర్వాత ఇక్కడ క్యాప్చా ఉంది కదా, క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత గెట్ ఓటీపీ అని కొట్టండి. గెట్ ఓటీపీ కొడితే మీకు మళ్ళీ మీ ఫోన్కి ఒక మెసేజ్ అయితే వస్తుంది, అంటే ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ గెట్ డీటెయిల్స్ అని కొడితే మీ డీటెయిల్స్ అన్ని స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు ఎన్ని విడతలు వచ్చినాయి, ఏ బ్యాంక్ ఖాతాకి అవి జమ అయినాయి, అవన్నీ డీటెయిల్స్ అయితే అక్కడ కనిపిస్తుంది. ఇక్కడ ముఖ్య గమనిక ఏంటంటే వాట్సాప్లో వచ్చే లింకులను అసలు మీరు క్లిక్ చేయవద్దు. ఎందుకంటే పీఎం కిసాన్ డబ్బులు పడుతున్నాయి కాబట్టి మీరు ఈ లింక్ని క్లిక్ చేస్తే మీ స్టేటస్ చూసుకోవచ్చు, అదేవిధంగా ఈ యాప్ని క్లిక్ చేస్తే మీరు స్టేటస్ చూసుకోవచ్చు అని అయితే లింక్స్ అయితే పంపిస్తారు. ఈ విధంగా మన తెలంగాణలో చాలా మంది వాళ్ళ డబ్బులు కోల్పోయారు. మీరు మాత్రం ఇలాంటి తప్పులు చేయకండి. ఓన్లీ అఫీషియల్ వెబ్సైట్కి వచ్చి మాత్రమే చెక్ చేసుకోండి.